నీ ఓపిక ఉన్నంత వరకు, ఊపిరి ఉన్నంత వరకు అన్ని విషయాల్లో పునః పునః అంటే మళ్ళా మళ్ళా. ఎందుకంటే ఆయనకి నీ మీద కలిగే వాత్సల్యం నిత్యము నూతనమైంది. ఎప్పటికప్పుడు క్రొత్తగా నిన్ను బ్లెస్ చేస్తున్నాడు ఆయన. ఎప్పటికప్పుడు నూతనంగా నిన్ను ఆశీర్వదించాలని చూస్తున్నాడు ఆయన. అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చావు, ఇంతే చాలే ప్రభా. ఏ లే బేటా, నిన్ను అక్కడి నుంచి ఇక్కడ దాకా తేవాలరా, నేను చాలా పని ఉంది నీతో, నడు అంటాడు. ఇంకేం నడుస్తా, అయిపోయింది నా పని. లే నడు నడు, ఉంది చాలా పని ఉంది నడు అంటాడు. అది ఓపిక లేదా, ఎక్కడ నడిచింది? అరే నేను చేయబట్టుకుంటాను నడు రాబా, ఏమవుతుంది, నేను నడిపిస్తాను నడు. దేవునికి స్తోత్రం. ఎంతమందికి నిరీక్షణ ఉంది? ఎంతమందికి విశ్వాసం ఉంది? సమస్త విషయాల్లో ఇదే సమాధానం. క్రొత్తగా ఆలోచించు, మళ్ళా క్రొత్తగా ప్రయత్నించు. ఈసారి నీ ప్రయత్నం సఫలం కాబోతుంది. ప్రార్థన కూడా మళ్ళా మళ్ళా చేయను అంతే. పాత ప్రార్థన మళ్ళా చేయకు, కొత్తగా ప్రార్థన చెయ్యి. ప్రార్థన కూడా క్రొత్తగా చెయ్యి. నేను చెబుతుంది రైట్ మాటే. అన్న ఎప్పుడు ఎట్లా చేసిందో తెలియదు కానీ ఆ సంవత్సరం మాత్రం ఒక డిఫరెంట్ ప్రేయర్ చే ఆ రోజు మాటలే లేవు కానీ మూలుగులే ఉన్నాయి, ఏడుపులు మూలుగులే ఉన్నాయి, ఇక మాటలు లేవు. ఎప్పుడు అననోడు ఆమెను చూసి ఆ సంవత్సరం ఏమమ్మా ఇంత మందు దాగి ఇట్లా చేస్తావా, దేవుని సన్నిధికి వస్తావా అని అన్నాడు. ఏం జరిగిందో మీకు తెలుసు. అయ్యా మద్యం లేదు, పాడు లేదు, నా బాధ అలా ఉంది, నేను ప్రార్థన వెరైటీ మార్చేశాను, మూలుగులతో నా హృదయం యెహోవా సన్నిధిని కుమ్మరించుకుంటున్నాను, ఏడుపు తప్ప నాకేం మిగలలేదు, అందుకని నేను గోజాడుకుంటున్నాను. అర్రే అయితే పో, దేవుడు ఈసారి నీకు బిడ్డనిస్తాడు పో అన్నాడు. ఏం ప్రార్థన చేసిందండి, ఎప్పుడేం చేసిందో తెలియదు. ఈసారి మాత్రం నీవు నాకు ఒక మగ పిల్లను దయచేసిన ఎడల వాడు పాలు విడిచేంతవరకు నా దగ్గర ఉంచుకుంటాను, పాలు విడవగానే వాడిని తెచ్చి నీ సన్నిధిలో ఇచ్చేస్తాను, నాకివ్వు అమ్మా అని నన్ను అనిపించు, నీకు ఇచ్చేస్తా పోవాడిని. ఒక క్రొత్త ప్రార్థన, వినూత్నమైన జవాబు. చేయి అడుగుతా ఉన్నావు, రోజు గోజాడుతున్నావు, ప్రార్థన చేస్తున్నావా? ఇంకా స్పష్టంగా అడుగు, ఇంకా వినూత్నంగా అడుగు, కార్యం చేస్తాడు దేవుడు. అయితే దేవుని దగ్గర కొంచెం గొప్ప అడగొద్దు, దేవుని దగ్గర నుండి ఘనమైనవి ఆశించు. దేవుని కోసం కూడా దేవుని కోసం కూడా గొప్ప కార్యాలకు పూనుకో. చిన్న చిన్న కాదు, పెద్ద పెద్ద పనులకు పూనుకో దేవుని విషయంలో.